చదివేవాడు కష్టపడి చదవాలి. నేనేం పట్టించుకోను, పుస్తకాలు చదవను, అడుగు పోతాను, ప్రార్థన చేస్తాను, రాస్తాను, ఫస్ట్ క్లాస్తో వస్తానంటే తమరి తలకాయ కూడా రావు. కష్టపడాలి, ఇష్టపడాలి, చదవాలి. నీ వంతు ప్రయాస నువ్వు పడి దేవునికి ప్రార్థన చేయాలి. అయ్యా, నా వంతు కష్టం నేను చేశాను, నీ సహాయం నువ్వు చెయ్యి, నాకు జయమి అని నువ్వు చేయాలి. అంతేగాని కొంతమంది పెన్నులు తెస్తారు, సరిగా చదవరు. ఎగ్జామ్స్ దగ్గరికి రాగానే పెన్నులు తెస్తారు. నేను ఇక 2 3 భాత్రి జాత్రి అంటే ఆ పెన్ను అదంతా అదే రాసుకొని ఫస్ట్ క్లాస్ వస్తారు అన్నమాట. ఏం తెలివి, ఏం తెలివి పిల్లలు, చదువుకునే బిడ్డలారా, కష్టపడి చదవాలి, ప్రయాసపడాలి, ఇష్టపడి చదవాలి. కొంచెం ఇబ్బంది అయినా సరే ప్రయాసపడి స్టడీ చేయాలి. ఎందుకంటే నీ భవిష్యత్తుకు సంబంధించింది అది. నువ్వు సేవ చేయాలన్నా చదువు అవసరం, భూమి మీద జీవితాన్ని జీవించాలన్నా కూడా చదువు అవసరం. క్రైస్తవులు అంటే చదవని వాళ్ళు సోదోళ్ళలాగా ఉండకూడదు. క్రైస్తవులు అంటే వాళ్ళు అన్నింటిలో ముందుంటారు, ఫస్ట్ క్లాస్లో ఉంటారు అన్నట్టు ఉండాలి సాక్ష్యం. తిక్కలోళ్ళు రా సోదోళ్ళు, వాళ్ళు ఎప్పుడు అల్లెలుయా అంటుంటారు, వాళ్ళు చదవరు సావరు అన్న దరిద్రం పేరు ఉండకూడదు. ఆల్రెడీ మీకు వినటం అనేది చిన్నప్పటి నుంచి అలవాటే. క్రైస్తవ పిల్లలకి, దేవుని పిల్లలకి వినటం అనేది. చర్చిలో కూర్చొని దేవుని వాక్యాలు వింటారు, సండే స్కూల్లో పాఠాలు వింటారు. ఈ వినటం అలవాటు కాబట్టి క్లాస్ రూమ్లో కూర్చున్నప్పుడు సార్ చెప్పేటువంటి సబ్జెక్ట్ కూడా ఈజీగా గ్రహించడానికి నీకు సరుకు ఉంటుంది. ఎందుకంటే ఆల్రెడీ నీకు ప్రాక్టీస్ ఉంది కనుక బాగా వినగలవు, ఆలోచించగలవు, వివేచించగలవు, సబ్జెక్ట్ని గ్రహించగలవు. అవసరమైతే పాస్టర్ గారు వాక్యం ముగించిన తర్వాత అన్న ఫలానా సంగతి నాకు అర్థం కాలేదని అడుగుతావు స్వతంత్రంగా. అలాగే నువ్వు సార్ని కలిసి లేదా ఆ టీచరో లేకపోతే ఆ సారో కలుసుకొని వాళ్ళతో ఫ్రీగా విషయాలు పంచుకోగలవు ఒక దేవుని బిడ్డగా. నేను చెప్తున్నాను, చదివిన వాడు కష్టపడి వాడి చదువు వాడు చదవాలి. జాబ్ కోసం ప్రయత్నించేవాడు తన ప్రయత్నం తను చేయాలి. నేనే ప్రయత్నం చేయను అదే వచ్చిందని కూర్చోకూడదు. అది వాక్యం ఒప్పుకోదు. దేవుడు నీకు ఎక్కడ సిద్ధపరిచాడో, ఎంత శ్రేష్టమైనది సిద్ధపరిచాడో దానికోసం నీ వంతు నువ్వు వెతకాలి, ప్రయత్నం చేయాలి. అట్లాగా ఏ ఫీల్డ్కు చెందినవాడైనా శరీర సంబంధమైన జీవితానికి సంబంధించి చెబుతున్నా నేను వ్యాపారానికి పోయేవాడిని, వ్యాపారం చేసుకునేవాడిని, నేను ఇక వ్యాపారం చేయదలుచుకోలేదు, దేవుడే నన్ను పోషించాలని కూర్చోవద్దు. దాని పేరు సోమరితనం. సోమరోళ్ళని దేవుడు అసహించుకుంటాడు, అస్సలు ఒప్పుకోడు. సోమరితనానికి భక్తి అనే పేరు పెట్టి నేను కూర్చుంటాను దేవుడే నన్ను పోషిస్తాడంటే వైసా నహి హోతా హే.